సుమతి అత్తయ్య పేరు ఉన్న బోర్డు ఈ గేటుకు పెట్టడం మీకు ఇష్టమేనా మామయ్య, మీరేమంటారు అని చెప్పేసి సీత అడుగుతుంది. చాలా సంతోషంగా ఉందమ్మా సీత, నువ్వు చాలా మంచి పని చేశావు, ఇదంతా కూడా సుమతి కష్టార్జితం అని చెప్పేసి జనార్దన్ అంటాడు. సీత ఎప్పుడు మంచి పనులే చేస్తుందన్నయ్య, ఎక్కడో స్టోర్ రూమ్లో ఉన్న సుమతి వదిన ఫోటో తీసుకొచ్చి మన కళ్ళెదురుగా ఉంచింది, పూజలు చేసింది, మనందరికీ సుమతి వదిన గుర్తుండేలా చేసింది అని చెప్పేసి రేవతి అంటుంది. అవును, చాలా అనాథాశ్రమాలకు డొనేషన్ ఇచ్చింది, అమ్మ పుట్టినరోజును మంచిగా జరిపించింది, అమ్మ జ్ఞాపకాలను ప్రతిసారి కూడా సీత గుర్తు చేస్తూనే ఉంది అని చెప్పేసి రామ్ అంటాడు. అవును, అసలు సుమతి అత్తయ్య గురించి మహాలక్ష్మి అత్తయ్యకు తెలుసా మామయ్య అని చెప్పేసి సీత అడుగుతుంది. అప్పుడు జనార్దన్ జరిగిన విషయం అంతా కూడా సీతకు చెప్తూ ఉంటాడు. అసలు మహాలక్ష్మి ఈ ఇంటికి రావటానికి కారణమే సుమతి, వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అమ్మా అని చెప్పేసి ఇక అక్కడి నుంచి జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఓ అవునా, అయితే సుమతి అత్తయ్య మహాలక్ష్మి అత్తయ్యకు జీవితాన్ని ఇచ్చిందనమాట అని చెప్పేసి సీత అంటుంది. ఏంటత్తయ్య, ఇప్పుడు సుమతి అత్తయ్య ఫోటోని గేటుకి ఉంచమంటారా తీసేయమంటారా, మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి సీత అడగగానే ఆ అర్హత నిజంగానే సుమతి అక్కకు మాత్రమే ఉంది, గేటుకి సుమతి అనే బోర్డు ఉండనివ్వు సీత అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా సీత గేటుకు ఉన్న బోర్డు దగ్గరకు వెళ్ళి సుమతి నిలయం అనే బోర్డుని ముద్దు పెట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య, మహాలక్ష్మి ఇంటిని సుమతి నిలయంగా మార్చానని కోపం వచ్చిందా అని చెప్పేసి సీత అడుగుతుంది. నువ్వు మహాలక్ష్మి ఇంటికి సుమతి నిలయం అని బోర్డు పెడితే సరిపోతుందా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. పాపం ఇన్ని రోజులుగా అంటే ఇరవై సంవత్సరాలుగా మీరు నాది అనుకున్న ఆస్తులు, ఈ ఇల్లు అన్నీ కూడా ఒక్కొక్కటిగా మీ నుంచి దూరం అయిపోతుంటే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. అసలు నిజంగా మా సుమతి అత్తయ్య స్థానంలోకి మీరు ఎలా వచ్చారో అంతా కూడా తొందరలోనే తెలుసుకుంటాను. అసలు అత్తయ్య చనిపోయిందని మీరంటున్నారు, అత్తయ్య చనిపోయిందో లేకపోతే ఎవరైనా ప్రమాదానికి గురి చేశారో అంతా కూడా బయటికి తీస్తాను అని చెప్పేసి సీత అంటుంది. సుమతి అత్తయ్య పేరు మీద ఉన్న ఆస్తులు అంతస్తులు అన్నీ కూడా మీ పేరు మీదకు మార్చుకున్నారు. చివరకు ఇంతలా చేసిన సుమతి అత్తయ్యను పూజించాల్సింది పోయి స్టోర్ రూమ్లో పడేస్తారా అని చెప్పేసి సీత అంటుంది. స్టోర్ రూమ్లో పెట్టక ఎక్కడ పెట్టమంటావు? సుమతి ఫోటో ఇంట్లో ఉండి అన్ ఆఫీసులకి కంపెనీలకి అన్నిటికీ కూడా సుమతి అక్క పేరు పెట్టానే అనుకో, రామ్ దాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. చచ్చిన వాళ్ళ కోసం బ్రతికున్న వాళ్ళను వేధించమంటావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. మీరు పూలు పెట్టాలనుకుంటే అందరి చెవుల్లో పెట్టండి, కానీ నా చెవిలో పెట్టడానికైతే కుదరదు. కావాలంటే నా తల్లో పెట్టండి అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. ఏంటే నేను నీకు పూలు అమ్ముకునేదానిలా కనిపిస్తున్నానా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. కట్టెలు అమ్ముకునేలా అనిపిస్తున్నారు అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. కొన్ని రోజులు పోతే రాళ్ళు కొట్టుకునే వాళ్ళ కూడా కనిపిస్తారు అని చెప్పేసి సీత అనగానే, నీకెంత ధైర్యం, నన్ను అలా అంటావా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మా సుమతి అత్తమ్మ మిమ్మల్ని చేరదీసి ఇలాంటి ఇల్లు కట్టుకోవడానికి ఇలాంటి బట్టలు ఇవ్వకపోయి ఉంటే కనుక మీరు నిజంగానే రోడ్డు మీద పూలు అమ్ముకునేవాళ్ళు అత్తయ్య అని చెప్పేసి సీత అంటుంది. ఒసే సీత, ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, మీరేం టెన్షన్ పడకండి, అత్తయ్య నిజంగా ప్రమాదంలో చనిపోయిందో లేకపోతే ఎవరైనా అత్తయ్యను కావాలని చంపారో అన్ని విషయాలు కూడా బయటకు తీస్తాను. నిజం తెలిసిన రోజు ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, ఆఖరికి మీతో సహా అని చెప్పేసి సీత చెప్పగానే మహాలక్ష్మి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ సుమతి నా ఫ్రెండ్ అని తెలిసినందుకే సీత ఇంతలా ఆరా తీస్తుంది, అదే తన మేనత్త అని తెలిస్తే ఇంకెంత దూరం పోతుందో, నా మీద అనుమానం రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఈ జన అందరి ముందు అనవసరంగా సుమతి నా ఫ్రెండ్ అని చెప్పాడు అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా సుమతి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అక్కడ పనిచేసే ఆవిడ సుమతక్క అని చెప్పేసి వస్తుంది. రండి కూర్చోండి అని చెప్పేసి సుమతి చెప్తుంది. సుమతక్క, రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావంట కదా, ఎక్కడికి వెళ్తావు మొదటిగా, పుట్టింటికా అత్తారింటికా అని చెప్పేసి ఆవిడ అడుగుతూ ఉంటుంది. మొదటిగా నా ప్రాణ స్నేహితురాలైన మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నాను. నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మహాలక్ష్మికి అప్పజెప్పి నేను ప్రమాదానికి గురయ్యాను. అలాంటి మహాలక్ష్మి దగ్గరకు మొదటిగా వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. మహాలక్ష్మి నిజంగా నీ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుందా, లేకపోతే నువ్వు లేవు కదా అని నీ పిల్లల్ని రోడ్డు మీద వదిలేసి ఉంటుందా అని చెప్పేసి ఆవిడ అడుగుతూ ఉంటుంది. అసలు మహాలక్ష్మి అలాంటిది కాదు, చాలా మంచిది. నీకు ఒకప్పుడు ఏం జరిగిందో చెప్పనా? మేమందరం కూడా షాపింగ్కి వెళ్ళొస్తున్నాం, వచ్చేసరికి పిల్లలు మంటల్లో చిక్కుకుపోయారు. పిల్లల్ని కాపాడటం కోసం చాలా ట్రై చేశాను, నన్ను వెళ్ళనివ్వలేదు. ఇక మహాలక్ష్మియే చాలా తొందరగా స్పీడ్గా ఆ మంటల్లోకి వెళ్ళి ప్రీతి ఉషలను తీసుకొని వచ్చింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు నా భర్త సు మహాలక్ష్మికి thank you చెప్పారు. నేను కూడా నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను మహాలక్ష్మి అని చెప్పగానే, రుణం ఏంటి, మనిద్దరం స్నేహితులం అని చెప్పింది, అంత గొప్పది నా స్నేహితురాలు అని చెప్పేసి సుమతి చెప్తుంది. నేను మహాలక్ష్మిని ఒక్కదాన్ని ఆదుకుంటే మహాలక్ష్మి నా కుటుంబం మొత్తాన్ని ఆదుకుంది, నా పిల్లలను బాగా చూసుకుంటుంది. అందుకే మొదటిగా నేను మహాలక్ష్మి దగ్గరికి వెళ్దామనుకుంటున్నా అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటే, నిజంగానే నీ స్నేహితురాలు గొప్పదే, సరే తప్పకుండా మొదట నీ ఫ్రెండ్ మహాలక్ష్మి దగ్గరికే వెళ్ళక్క అని చెప్పేసి అక్కడ పనిచేసే ఆవిడ చెప్తూ ఉంటుంది.
అంతేకాదు, ఆ రోజు మా ఇంట్లో పనతను ప్రీతి ఉషలకు తోడుగా ఉన్నాడు. వాడు ఉండక కూడా అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి మహాలక్ష్మి వాడి చంప పగలగొట్టింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే సీత, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పింది నమ్ముతున్నారు, కానీ నువ్వెందుకే నేను చెప్పిందాన్ని నమ్మట్లేదు? నిన్ను కూడా తప్పకుండా నమ్మిస్తాను, నమ్మించి తీరుతాను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. అయినా నేను సుమతినే నమ్మించిందాన్ని, నిన్ను నమ్మించలేవనా? ఒకప్పుడు సుమతి నన్ను బాగా నమ్మింది. పిల్లలను అగ్ని ప్రమాదం నుంచి కావాలని నేనే కాపాడానని అనుకుంటుంది, కానీ ఆ అగ్ని ప్రమాదం సృష్టించిందే నేను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్, సుమతి ఇద్దరు కూడా ప్రీతి ఉషలకు బట్టలు మారుస్తూ ఉంటారు. నీ స్నేహితురాలు మహాలక్ష్మి నిజంగా దేవత, ఈరోజు తన వల్లే మన పిల్లలిద్దరూ ప్రాణాలతో ఉన్నారు అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ ఇంట్లో పనిచేసే అతను మహాలక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఏంటమ్మగారు, అయ్యగారు అమ్మగారు ముందు నన్ను అంతలా కొట్టారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మీరే కదా గ్యాస్ లీక్ చేయమంది అని చెప్పేసి అతను అడగగానే, ష్ అరవకు, ఈ విషయం మనిద్దరి మధ్యలోనే ఉండాలి, నేను ఏం చేసినా కూడా దానికి ఒక అర్థం ఉంటుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి మహాలక్ష్మి పనతన్ని అక్కడి నుంచి పంపిస్తుంది. అలా కావాలనే నేను సుమతిని బాగా నమ్మించాను. అలా నమ్మటం వల్లే సుమతి పిల్లల్ని జనార్దన్ని నాకు అప్పచెప్పి ఈ లోకం నుంచే శాశ్వతంగా వెళ్ళిపోయింది. అలాగే జనార్దన్ పిల్లలను నాకు అప్పచెప్పి ఈ ఆస్తిలో అన్నిటిలో కూడా నాకే పైచేయి ఇచ్చాడు. అలా ఈ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నన్ను నమ్ముతూనే ఉన్నారు. కానీ నువ్వెందుకే సీత నన్ను నమ్మట్లేదు? నువ్వు కావాలని నన్ను నా జీవితాన్ని బయటకు తీయాలని చూస్తున్నావు. ఇంత కష్టపడి సృష్టించుకున్న నా సామ్రాజ్యాన్ని నువ్వు కూలగొడతా అంటే నేనెలా ఊరుకుంటాను? ఊరుకోను. నువ్వు ఉక్కిరి బుక్కిరయ్యేలా చేస్తాను. నా జీవితం గురించి ఆలోచించకుండా, సుమతి అక్క జీవితం గురించి ఆలోచించకుండా చేస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక నీ జీవితం గురించి నువ్వు ఆలోచించి టెన్షన్ పడేలా చేస్తాను సీత అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోవైపు సీత పాలు కలుపుకొని రామ్ బెడ్రూమ్కి వెళ్తుంది. వెళ్ళేసరికి రామ్, మధుమిత ఇద్దరు కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటారు. అక్క నువ్వేంటి మా బెడ్రూమ్లో ఉన్నావు అని చెప్పేసి సీత అడుగుతుంది. ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంది సీత, అందుకనే రామ్ గారు వర్క్ చేద్దామన్నారు అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఏంటి మామ పాలు తాగి పడుకో, నువ్వు అయినా ఆఫీస్ వర్క్ని ఎప్పుడు ఇంటి వరకు తీసుకురావు కదా అని చెప్పేసి సీత అంటుంది. నిద్రపోకుండా వర్క్ చేయకూడదు, రెస్ట్ తీసుకో మామ అని చెప్పేసి సీత అనగానే వర్క్ పక్కన పెట్టి పడుకోవడం కుదరదు సీత, ఈరోజు హెవీ వర్క్ ఉంది, అందుకనే పాలు కూడా తాగటానికి టైం లేదు, నువ్వు వెళ్ళి పడుకో సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. మామ ఏంటి మామ చెప్పేది వినిపించుకోవా అని చెప్పేసి సీత అడగగానే రామ్ గారు చెప్తున్నారు కదా సీత, డిస్టర్బ్ చేయకు, వెళ్ళి పడుకో, నీకు నిద్రొస్తే అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇక సీత చాలా కోపంగా మధుమిత వైపు రామ్ వైపు చూసుకుంటూ పాల గ్లాస్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మహాలక్ష్మి ఎదురొచ్చి, ఏంటి సీత పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళావు, రామ్ పాలు తాగనన్నాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును పాలు తాగనన్నాడు అని చెప్పేసి సీత చెప్పగానే, నాకు తెలుసు, అది నా ప్లానే కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. సీత అమాయకంగా అలానే చూస్తూ ఉంటుంది. మీ అక్క మధుమితను ఆఫీస్కి తీసుకెళ్తే నువ్వు వంటలు చేసుకొని మరీ ఆఫీస్కి వచ్చి వాళ్ళిద్దరినీ మాట్లాడుకోవడానికి కుదరనివ్వలేదు కదా, డిస్టర్బ్ చేశావు కదా. అందుకే నేను వెరైటీగా ఆలోచించి నీ పడక గదిని ఆఫీస్ రూమ్ చేశాను. నేను ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయడానికి దాదాపు తెల్లవారొచ్చు. అప్పటి వరకు వాళ్ళిద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తారు. నువ్వు అప్పటి వరకు గది బయటే ఉండాలి కదా సీత, నా ప్లాన్ ఎలా ఉంది అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంటే సీత షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.